లార్డ్. అనుదినము మనము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనల గ్రంథాలను ధ్యానించుకొంచు ఉన్నాము. అయితే ఈ దినము కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయాన్ని కూడా ధ్యానించుకుందాం. ప్రధాన గాయకుడైనటువంటి దావీదు ఎదోమీయుడైనటువంటి దోయేగు సౌలు వద్దకు వచ్చి దావీదు అహీమెలెకుకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు దావీదు రచించినటువంటి దైవ ధ్యానంగా కూడా దీన్ని పేర్కొనవచ్చు. అంతేకాకుండా దుష్టుని యొక్క అంతిమ స్థితిని గురించి వివరించేటువంటి కీర్తనగా కూడా పేర్కొనవచ్చు. అయితే యాభై రెండవ కీర్తనను ధ్యానించుకుందాం. సూర్యుడా, చేసిన కీడును బట్టి నీవెందుకు అతిశయపడుచున్నావు? దేవుని కృప నిత్యముండును. మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయనుద్దేశించుచున్నది. మేలు కంటే కేలు కీడు చేయుటయు, నీతి పలుకుట కంటే అబద్ధములు చెప్పుటయు నీకిష్టము. కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరమైన మాటలే నీకిష్టము. కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును. నిన్ను పట్టుకుని ఆయన నీ గుడారములో నుండి నిన్ను పెల్లగించును. సజీవుల దేశములో నుండి నిన్ను నిర్మూలన చేయును. నీతిమంతులు చూచి భయభక్తులు కలిగి, ఇదిగో దేవునికి తన దుర్గముగా నుంచుకొనక తన ధన సమృద్ధి యందు నమ్మికయుంచి తన చేటును బలపరుచుకున్న వాడు వీడే అని చెప్పుకొనుచు వారిని చూచి నవ్వుదురు. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను. నిత్యము దేవుని కృపయందు నమ్మికయుంచుచున్నాను. నీవు దాన్ని నెరవేర్చితివి కనుక నేను నిత్యము నన్ను స్తుతి నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనదై నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. Thank you. Praise the Lord.